Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు సిటీ మార్కెట్లో ఉన్న శ్రీ లక్ష్మీ శారీస్లో ఉన్నామండి. Shop no: 3 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా రంజాన్ సీజన్ కదండి, రంజాన్ కోసం కొన్ని special catalogue sarees collection share చేస్తున్నాము. అలాగే సమ్మర్ స్పెషల్ cottonsarees అండి, మల్మల్ cottonsarees అనమాట. గంజి ఐరన్ మెయింటెనెన్స్ అవసరం లేని శారీస్ కలెక్షన్, అది కూడా కలంకారీ లేటెస్ట్ డిజైన్స్తో షేర్ చేస్తున్నామండి. మీకు సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్లో ఇస్తారు. మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది కదండి, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో 3వ నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి 14వ నెంబరు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి. మా షాప్ వచ్చేసి మనకి సిటీ మార్కెట్కి 2 గేట్లు అనేవి ఉంటాయండి. ఇంగ్లీష్లో ఎటువైపు అయితే సిటీ మార్కెట్ అని ఉంటుందో అదే వైపు స్టార్టింగ్లో కిందే ఫస్ట్ మనకి ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్లోనే స్టార్టింగ్లోనే 3వ నెంబర్ షాప్ అండి. మనకి 3వ నెంబర్ షాప్ ఎటువైపు అయితే ఉంటుందో అదే వైపు కొంచెం ముందుకెళ్తే 14వ నెంబర్ షాపు శ్రీలక్ష్మి రెడీమేడ్స్. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ లో మనకేంటంటే శివరాత్రి, రంజాన్ స్టార్ట్ అయిపోయింది.
Okay
ప్లస్ ఏంటంటే గుడి ప్రతిష్టలు అలా ఉన్నాయి. పెట్టుబడులకి బాగా బాక్స్ ఐటమ్ కొంచెం రీజనబుల్ ప్రైజెస్ లో కావాలి అని అడుగుతున్నారు మేడం. అందుకని చెప్పేసి ఈ రోజు మొత్తం కూడా మనం చూపించే ఐటమ్ వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్ అండి.
okay
catalogue item లోనే మనకి అంతా కూడా ఏంటంటే బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది, డిఫరెంట్ ఐటమ్ వస్తుంది. ప్లస్ ఏంటంటే మనకి 630 కటింగ్ తో లేటెస్ట్ డిజైన్స్ అనేవి చూపిస్తున్నానండి. మనకి ఇది వచ్చేసి F4U branded item వస్తుందండి. కటింగ్ కూడా 630 కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది.
okay.
మనకి ఏంటంటే వైట్ హౌస్ శారీస్ అంటారు.
Fabric కూడా సూపర్ ఉందండి.
మనకి క్వాలిటీ చూస్తే హెవీ లేజర్ క్వాలిటీ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ గా ఉంటది. మనకి డిజైన్ చూస్తే చాలా డిఫరెంట్ గా మనకి శారీ మొత్తం కూడా చూడండి, బార్డర్ లో వచ్చినట్టు ఇలా విస్కస్ లైన్స్ వస్తుంది. శారీ మొత్తం కూడా వస్తుంది మనకి.
ఓకే
అక్కడక్కడ సాటిన్ లైన్, విస్కస్ లైన్ అనేది వస్తుంది. ప్లస్ ఏంటంటే బార్డర్ లో కూడా హెవీగా అనేది వస్తుంది మేడం. మొత్తం 8 కలర్ చార్ట్ అండి.
ఓకే
8 కలర్స్ కూడా మంచి కలర్ చార్ట్. మనకి వైట్ అనేది కామన్ గా వచ్చే కలర్. మనకి వైట్ మీద ఈ ఫ్లవర్ డిజైన్ అనేది డిఫరెంట్ కలర్స్ మనకి ఇలాగా డార్క్ గ్రీను, పాసి గ్రీను, మెరూన్ కలరు, నావీ blue, ఇలా డిఫరెంట్ కలర్స్ తో మనకి మొత్తం 8 కలర్స్ వస్తాయండి.
ఓకే. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి, సెల్ఫ్
బ్లౌజ్ ఏంటంటే మనకి క్యాట్లాగ్ లో వచ్చినట్టు సేమ్ అలాగే వస్తుంది మేడం. మనకి ఈ శారీ మీద ఫ్లవర్ డిజైన్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో ఇలా బ్లౌజ్ అనేది కూడా వస్తుంది. అది కూడా మనకి సెల్ఫ్ డిజైన్ తో అనేది వస్తుందండి.
సెల్ఫ్ డిజైన్ వస్తుంది. Okay
పళ్ళు కూడా చూసుకుంటే ఇలాగా హెవీ డిజైన్ శారీకి కాంట్రాస్ట్ కలర్ టైప్ లోనే వస్తుంది.
okay.
మొత్తం 8 కలర్స్ వస్తాయి మేడం. 8 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్. మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 449 రూపాయలండి.
449 box item అండి.
అవునండి. మనకేంటంటే బాక్స్ ఐటమ్ వస్తుంది, క్యాట్లాగ్ ఐటమ్, ప్లస్ ఏంటంటే F4U branded item అండి. ఎక్కడా కూడా ఇంత తక్కువ ప్రైస్ లో అనేది ఉండదు మేడం.
క్వాలిటీ వైజ్ చాలా చాలా బాగుందండి. మీరు ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. ఇలాంటి క్యాటలాగ్ వెరైటీస్ నెంబర్ ఆఫ్ ఉంటాయి. అలాగే కాటన్స్ లో కూడా చాలా కలెక్షన్ అయితే వచ్చేసాయండి.
సింగిల్ కొరియర్ అయినా ఉంటుంది, బట్ మీరు బల్క్ లో తీసుకోవడానికి ట్రై చేయండి. మనకి చాలా లెస్ ప్రైజెస్ లో వస్తుంది కదా. మీకు ఏ సారీస్ నచ్చినా స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాటలాగ్ ఐటమ్ మేడం. ఇది కూడా ఏంటంటే మనకి branded item S3 company item అనేది వస్తుంది.
ఓకే,
మనకి క్వాలిటీ చూసుకుంటే డబల్ జార్జెట్ వస్తుందండి. దీనికి ఏంటంటే మనకి శారీకి హైలైట్ అయ్యేది బ్లౌజ్ ప్లస్ ఏంటంటే హిప్ బెల్ట్ అనేది వస్తుందండి.
హిప్ బెల్ట్ వస్తుంది. ఓకే,
హిప్ బెల్ట్ కూడా ఏంటంటే మనకి ఫుల్ ఇలాగా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ జరీ, అది కూడా సిల్వర్ జరీతో అనేది వర్క్ వస్తుంది. ప్లస్ ఏంటంటే మనకి శారీకి కాంట్రాస్ట్ కలర్ లో ఇలాగా పింక్ కలర్ కాంబినేషన్ తో కూడా మనకి వర్క్ అనేది వస్తుందండి.
ఫ్లవర్ వర్క్ ఇస్తారు. ఓకే
బ్లౌజ్ కూడా చూసుకుంటే హ్యాండ్స్ కి వచ్చేసి హెవీ వర్క్ వస్తుంది మేడం. మనకి బ్లౌజ్ అంతా కూడా ఇలాగ సిల్వర్ బుటీ అనేది వస్తుంది.
ఓకే,
మనకి బ్లౌజ్ వర్క్, హిప్ బెల్ట్ అనేది హైలైట్ అవుతుంది. శారీ కూడా చూసుకుంటే ఏంటంటే శారీ మొత్తం కూడా ఏంటంటే మనకి ఇది గిల్టర్ అండి, గిల్టర్ ప్రింట్ అనేది వస్తుంది. మనకి పాయిల్ ప్రింట్ అలా అయితే పోతుంది, కానీ ఇది గిల్టర్ కాబట్టి మనకి అంత తొందరగా ఏం పోదు మేడం.
అండ్ పార్టీ వేర్ లాగా కూడా ఉంటుందండి. గ్లిటర్ మనకి షైన్ ఉంటుంది కదా, పార్టీ వేర్ లాగా వచ్చేస్తుంది.
మనకి శారీకి రెండు వైపులా సేమ్ ఒకేలాగా అనేది మనకి ప్రింట్ అనేది దిగుతుంది, అందువల్ల వాష్ చేసినా పోదండి. ఇది కూడా వచ్చేసి మనకి మొత్తం 6 కలర్ చార్ట్ మేడం.
ఓకే, రన్నింగ్ పళ్ళునే కదండి దీనికి?
ఆ పళ్ళు రన్నింగ్ వస్తుంది.
పళ్ళు రన్నింగ్ వస్తుంది. ఓకే, టాజిల్స్ వస్తాయి.
పళ్ళుకి వచ్చేసి ఇలాగా టాజిల్స్ అనేవి మనకి 2 కలర్ కాంబినేషన్ లో అనేది వస్తుంది మేడం.
ఓకే,
ఈ మొత్తం 6 కలర్ చార్ట్ వస్తుందండి. 6 కలర్స్ కూడా మనకి Rama green, baby pink, yellow colour, light orange colour, light parrot green, కనకాంబరం కలర్ లోని కొంచెం డార్క్ కలర్ అనేది వస్తుంది మేడం.
స్పెషల్ షేడ్స్ అండి, మంచి కలర్స్ వచ్చాయి ఈ సెట్ లో అయితే. క్యాట్లాగ్ చూపిద్దామండి.
మనకి క్యాట్లాగ్ కూడా చూసుకుంటే ఇంత హెవీగా అనేది వస్తుంది మేడం. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ గా అనేది డిజైన్ వస్తుందండి. మనకి S3 company item వస్తుంది.
Okay
మనకి లెంత్ కూడా ఏంటంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్స్ తో అనేవి వస్తాయండి. ప్లస్ hip belt కూడా వస్తుంది.
okay,
మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 549 రూపాయలు మేడం.
549.
అవునండి.
ఓకే, ఇది వచ్చి మనకి 6 కలర్ చార్ట్ వస్తుందండి. వీటిలో ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్ లో ఉంటే మీకు ఒక సెట్ మాత్రం షేర్ చేస్తున్నాము. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే మీకు వీడియో కాల్ ఇస్తారండి. సరౌండింగ్ వాళ్ళైతే మీరు కంపల్సరీ షాప్కి విజిట్ చేయండి. గుంటూరు బస్ స్టాండ్కి చాలా నియర్ బై అయితే ఉంటుంది.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుందండి. అది కూడా ఏంటంటే లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది.
ఓకే
మనకి శారీ క్వాలిటీ చూసుకుంటే ఇది కూడా మనకి డబల్ జార్జెట్ వస్తుంది మేడం. డబల్ జార్జెట్ వచ్చేసి మనకి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా శారీ మొత్తం కూడా ఇలాగా సిల్వర్ పాయిల్ ప్రింట్ వచ్చేసి మనకి డిఫరెంట్ డిజైన్, పెద్ద బుట్టి చిన్న బుట్టి ఇలాగా ఫుల్ గా అనేది వస్తుంది మేడం.
ఓకే,
పళ్ళు కూడా చూసుకుంటే మనకి చాలా రిచ్ పళ్ళు వస్తుంది. నేను క్యాట్లాగ్ లో కూడా చూపిస్తాను. మనకి బార్డర్ కూడా ఏంటంటే ఇలాగా కొంచెం మీడియం సైజ్ లో బార్డర్ వస్తుందండి.
బిగ్ బోర్డర్ వస్తుంది. ఓకే, డబుల్ స్టెప్ బోర్డర్ లాగా వస్తుందండి.
అవునండి,
మీకు బోర్డర్స్ చూస్తే 2 డిజైన్స్ వస్తాయి. ఇది జార్జెట్ అండి, షిఫాన్ వస్తుంది?
జార్జెట్ అండి. మనకి Double georgette వస్తుంది.
Georgette.
క్లాత్ అనేది చాలా స్మూత్ గా అనేది ఉంటుంది మేడం.
Okay
మనకి ఇది సెట్ కి వచ్చేసి మొత్తం 8 కలర్స్ వస్తాయండి.
okay
8 కలర్స్ కూడా ఏంటంటే కొంచెం మనకి డార్క్ కలర్స్ అనేవి వస్తాయండి.
okay,
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా ఒకసారి నేను క్యాట్లాగ్ లో చూపిస్తాను చూడండి.
కలర్స్ కూడా అన్ని డార్క్ షేడ్స్ అండి ఇందులో వచ్చి. ఇవన్నీ కూడా వాషబుల్ లో మనకి కొంచెం డిఫరెంట్ గా కావాలి, మాకు రెగ్యులర్ డిజైన్స్ కాదు, క్యాటలాగ్స్ కావాలి అనుకునే వాళ్ళ కోసం అండి కలెక్షన్.
ఇది ప్రైస్ అండి
ఇది వచ్చేసి మనకి 499 రూపాయలు మేడం.
499.
మనకి పళ్ళు కూడా ఏంటంటే ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే సెల్ఫ్ కలర్ అయినా బుటీ అనేది డిఫరెంట్ గా వస్తుంది మేడం.
బూటీ వస్తుంది. ఓకే, కట్టుకుంటే చాలా బాగుంటుందండి.
మనకి కటింగ్ కూడా చూసుకుంటే 630 కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుందండి.
సిఓడి ఆప్షన్ ఉండదండి, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి catalogue ఐటమ్ మేడం. ఇది వచ్చేసి మనకి డబల్ లేజర్ క్వాలిటీ అనేది వస్తుందండి.
ఓకే.
మనకి డిజైన్ చూసుకుంటే చాలా డిఫరెంట్ గా మనకి ప్లెయిన్ శారీ మీద ఏంటంటే గిల్టర్ ఫామ్ తో అనేది వస్తుంది. అది కూడా మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే డబల్ షేడెడ్ లో మనకి షేడెడ్ టైప్ అనేది వస్తుంది మేడం.
ఓకే.
శారీకి మనకి షేడ్ లో ఏ కలర్ అయితే ఉంటుందో అలా డార్క్ కలర్ అనేది మనకి బార్డర్ వచ్చేసి బార్డర్ మీద కూడా ఏంటంటే మొత్తం కూడా గిల్టర్ డాట్స్ అనేవి వస్తాయి మేడం. మనకి చాలా డిఫరెంట్ గా వస్తుంది. ఇది కూడా మొత్తం 8 కలర్ చార్ట్ అండి.
ఓకే,
8 కలర్స్ కూడా మనకి light and dark colour chart తో మనకి గ్రే కలర్, కొంచెం dark maroon, peacock blue, wine shade, mustard yellow colour, mehndi green, మనకి సపోటా కలర్, ప్లస్ ఏంటంటే పికాక్ బ్లూ లోనే కొంచెం డిఫరెంట్ కలర్ అనేది వస్తుందండి.
బ్లూ వస్తుంది. షేడ్స్ అయితే చాలా బాగున్నాయి. లైట్ అండ్ డార్క్ లో మనకి షేడ్ లాగా వస్తుంది. డిజైనర్ కాన్సెప్ట్ లో ఉన్నాయండి. మీరు చిన్న చిన్న పార్టీస్ కి, కిటీ పార్టీస్ కి వేసుకున్నా కూడా సూపర్ ఉంటుంది. కింద మొత్తం మనకి గ్లిటర్ తో బోర్డర్ ఇచ్చారు కదా. మీరు క్యాట్లాగ్ చూడొచ్చు. సెల్ఫ్ బ్లౌజ్ అండి?
అవునండి, సెల్ఫ్ బ్లౌజే మనకి డిజైన్ అనేది హెవీగా వస్తుంది.
ఓకే,
పళ్ళు కూడా ఏంటంటే మనకి సెల్ఫ్ గా వచ్చినా గానీ డిజైన్ అనేది మాత్రం చాలా హెవీగా అనేది వస్తుంది మేడం.
హెవీగా ఇచ్చారు. ఓకే,
ఇది ప్రైస్ వచ్చేసి 449 రూపాయలు మేడం.
క్వాలిటీ వైజ్ మాత్రం సూపర్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి బాక్స్ ఐటమ్ అనమాట. ఈ 6-8 కలర్స్ కూడా మనకు బ్యాగ్ ప్యాకింగ్ లో వస్తుంది. మీరు చక్కగా అలా కూడా తీసేసుకోవచ్చు. బ్రాండెడ్ కలెక్షన్ అండి ఇవన్నీ.
ఇవన్నీ కూడా మనకి ఇలాగా బాక్స్ ఐటమ్ వస్తుందండి. ప్రతి దానికి క్యాట్లాగ్ పిక్ కూడా కంపల్సరీ ఉంటుంది. మనకి కటింగ్ కూడా చూసుకుంటే ఏంటంటే 630 కటింగ్ అనేది వస్తుంది.
ఓకే
హెవీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి catalogue మేడం. డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది.
ఓకే
మనకి బార్డర్ కూడా ఏంటంటే డిఫరెంట్ కలర్ తో అనేది వస్తుంది మేడం. ఇంతకు ముందంతా మనకి జరీ బార్డర్స్, ప్లెయిన్ జరీ అలా వచ్చినాయి. ఇదేంటంటే మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ప్లెయిన్ మీద తీసుకొని గిల్టర్ ఫామ్ అనేది వస్తుందండి.
ఓకే
మనకి శారీ డిజైన్ చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే డిజిటల్ డిజైన్ ప్లస్ ఏంటంటే ఇలాగ బెలూన్స్ డిజైన్ అనేది వస్తుంది. అది కూడా మనకి ఏంటంటే గిల్టర్ ఫామ్ అనేది మనకి డిజైన్ చుట్టూ అనేది వస్తుంది మేడం. ఇవి చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి.
ఓకే,
మనకి గిల్టర్ అంటున్నారు కదా, వాష్ లో పోయిద్దేమో అనుకుంటారు, కానీ అలా ఏం పోదు మేడం. చాలా స్ట్రాంగ్ అనేది ఉంటది. మనకి క్లాత్ కూడా చూసుకుంటే హెవీ జార్జెట్ అనేది వస్తుందండి. జార్జెట్ లోనే మనకి ఫస్ట్ క్వాలిటీ జార్జెట్ అనేది వస్తుంది మేడం.
ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. అండ్ కలర్స్ కూడా మీరు చూడొచ్చు. మనకి షేడెడ్ లాగా అనిపిస్తుంది, shibori type of design and border వచ్చి డార్క్ కలర్ ఇస్తారు. బ్లౌజ్ అండి కాంట్రాస్ట్ వస్తుందా, సెల్ఫ్ ఇస్తారు?
మనకి ఏంటంటే బార్డర్ కలరే కాంట్రాస్టే వస్తుంది మేడం.
బోర్డర్ కలర్ వస్తుంది.
మనకి శారీకి బార్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ లో ఇదిగోండి ఇలాగా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్ మీద కూడా చిన్న చిన్న బుటీస్ అనేవి వస్తాయండి.
Okay okay,
మనకి పళ్ళు కూడా చూసుకుంటే హెవీ డిజైన్ వస్తుంది. సెల్ఫ్ కలర్ వచ్చినా గానీ హెవీ డిజైన్ అనేది మనకి సపరేట్ పళ్ళు అనేది వస్తుంది మేడం.
heavy design పళ్ళు వస్తుంది.
మొత్తం 8 కలర్ చార్ట్ అండి.
చాలా మంచి కలర్ చార్ట్. ప్రైస్ కూడా చూసుకుంటే ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 399 రూపాయలు మేడం.
399.
అవునండి.
Okay, very very reasonable price అండి. మనకి శారీస్ అయితే సూపర్ గా ఉన్నాయి. రీసేల్ చేసుకునే వాళ్ళు కూడా మీకు మంచి ప్రాఫిట్ తో సేల్ చేసుకోవచ్చు. పెట్టుబడులకైనా డైలీ వేర్ వేర్ చేయడానికైనా చాలా బాగుంటాయండి. ఇలాంటి మంచి వెరైటీస్ మీరు షాప్ కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. వీడియోలో మేము కొన్ని మాత్రమే షేర్ చేయగలమండి. సరౌండింగ్స్ వాళ్ళు డెఫినెట్ గా షాప్ కి విజిట్ చేసేయండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి catalogue item madam. Catalogue item లోనే చాలా డిఫరెంట్ డిజైన్ అండి. మనకి క్లాత్ కూడా చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. మనకి హెవీ జార్జెట్ వచ్చి జార్జెట్ మీద అంతా కూడా ఏంటంటే ఇలాగా మనకి విస్కస్ జరీ అనేది వస్తుంది మేడం. అది శారీ మొత్తం కూడా రన్ అయ్యిద్దండి.
Okay
అది కూడా ఏంటంటే మనకి బార్డర్ లో వస్తుంది, ప్లస్ శారీ మొత్తం కూడా వస్తుంది. శారీ కూడా చూసుకుంటే మనకి షేడెడ్ టైప్ లో light and dark shaded type లో అనేది వస్తుందండి. మనకి శారీ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ కి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలా బార్డర్ అనేది వస్తుంది మేడం. మొత్తం 8 colour chart, 8 colours కూడా చాలా మంచి కలర్స్ వస్తాయి.
okay,
క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీగా వస్తుంది మేడం. ప్రైస్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి చాలా మార్కెట్ కన్నా చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నామండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం చూపించే ప్రతి ఐటమ్ కూడా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి కొత్త డిజైన్స్, మనకు ఇప్పుడు పండగలు స్టార్ట్ అయిపోయినాయి, ప్లస్ ఏంటంటే పెట్టుబడులకి పెళ్లిళ్ళకి వాటికి అడుగుతున్నారు. ఆ ఉద్దేశంతో ఇంత మంచి ఐటమ్ అనేది తేవడం జరిగిందండి. ఇది కూడా వచ్చేసి 399 రూపాయలు మేడం. ఇంకోటి ఏంటంటే రీసేలర్స్ ఎవరన్నా కావాలి అనుకుంటే ఇలా సెట్ వైస్ తీసుకోవచ్చు, లేదా సెట్ లో చక్కగా 4 కలర్స్ 5 కలర్స్ తీసుకున్నా గానీ అలా ప్రతి సెట్ లో ఒక 4 4 తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ మేడం.
399
మనకి Blouse కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ గా శారీకి కాంట్రాస్ట్ కలర్ టైప్ లో అనేది వస్తుందండి.
catalogue. Okay
అది కూడా చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
ఓకే, చూసారు కదండి, ఎగ్జాక్ట్లీ catalogue లో లాగానే ఉంటుంది. శారీలో మనకి లైట్ గా విస్కోస్ జరీ కూడా వచ్చిందండి. సో దానివల్ల ఏంటంటే మనకి శారీ రియల్ గా చూడటానికి కూడా సూపర్ గా ఉంది. మీరు వీలైతే మాత్రం డెఫినెట్ గా షాప్ కి విజిట్ చేయండి. వీడియోలో కంటే మనకి రియల్ గా కలెక్షన్ అయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. కాటన్స్ లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి కాటన్ శారీస్ మేడం. మన దగ్గర స్టార్టింగ్ అయితే 190 రూపీస్ కానించి ప్రతి ఐటమ్ అనేది కాటన్ లో చాలా ఐటమ్ అనేది ఉంటుంది. మనకి 800 900 దాకానే ఉంటాయండి స్టార్టింగ్ 190 రూపాయల నుంచి.
ఓకే
కాకపోతే మనం ఇంతకు ముందు వీడియోలో కాటన్ అనేది కూడా పెట్టాము, చాలా మంచి రెస్పాండ్ అనేది వచ్చింది మేడం. కానీ ఈ రోజు మనం క్యాటలాగ్స్ కూడా పెట్టాము. క్యాటలాగ్స్ తో పాటు మల్మల్ కాటన్ అనేది ఫుల్ వాంటింగ్ ఉన్న ఐటమ్ అండి.
ఓకే
చాలా మంది అడిగారు, నాకు పర్సనల్ గా కూడా చాలా మంది వాట్సాప్ లో మెసేజ్ చేశారు, మల్మల్ కాటన్ లో కొంచెం కొత్త డిజైన్లు తీసుకురండి సిస్టర్ అని. అందుకని చెప్పేసి మల్మల్ కాటన్ అనేది తీసుకొచ్చాం మేడం. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి మల్మల్ కాటన్ అండి. మనకి మల్మల్ కాటన్ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, చాలా స్మూత్ గా అనేది ఉంటది, మెత్తగా మనకి దూది పట్టుకుంటే ఎలాంటి ఫీలింగ్ అయితే ఉంటుందో అలాంటి ఫీలింగ్ అనేది ఉంటదండి.
ఓకే,
అలాంటి మల్మల్ కాటన్ కి మనకి ఇదంతా కూడా ఏంటంటే పట్టు థ్రెడ్ తో మనకి బార్డర్ కూడా గుచ్చుకోవడం అలా ఏమి ఉండదు మేడం.
సాఫ్ట్ ఉందండి.
చాలా సాఫ్ట్ గా మెత్తగా అనేది ఉంటుంది. మనకి కాటన్ ఎలా ఉంటుందో మనకి ఈ బార్డర్ కూడా అలాగే అనేది వస్తుందండి. ఈ ఏంటంటే మనకి కలర్స్ పోవడం కానీ షింక్ అవడం కానీ లేదా మనకి గంజి పెట్టాలి, ఇస్త్రీ చేయాలి అన్న ఇదేం ఉండదు మేడం. ఈ ఆల్రెడీ డై అయ్యి వస్తాయి. అందువల్ల మనకి ఎన్ని వాషులకైనా సరే ఇప్పుడు శారీ ఫస్ట్ మనం ఇప్పుడు వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నామో అలా అనేదే ఉంటుంది మేడం. అసలు కలర్స్ పోవడం కానీ అలా ఏం ఉండదు. మనకి కలర్స్ కూడా చూసుకుంటే ఏంటంటే శారీ మొత్తం కూడా ఇలాగ ఒక కలర్ వచ్చేసి దాని మీద మనకి బార్డర్ లో ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ తో షిబోరి అనేది వస్తుంది మేడం.
Okay,
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ colour లో అనేది వస్తుందండి.
contrast. Okay,
ఇవన్నీ కాటన్ శారీస్ కదా, కొంచెం ఫోల్డ్ తీయడం కొద్దిగా ఇబ్బంది, అందువల్ల నేను మామూలుగా చూపిస్తున్నాను.
all over sari, అన్ని సారీస్ కూడా మీకు ఇలానే వస్తాయండి.
అవునండి.
మొత్తం షిబోరి డిజైన్. మీరు ఇది కట్టుకున్నా కూడా సమ్మర్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నాయంటే పెద్దవాళ్ళైనా చక్కగా వేర్ చేసేయచ్చండి. అస్సలు మీకు రఫ్నెస్ అనేది ఎక్కడా కూడా కనిపించదు అనమాట.
మనకి ప్రైస్ చూసుకుంటే మేడం, మల్మల్ కాటన్ అంటేనే మార్కెట్లో చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 549 రూపాయలు మేడం.
549.
ఓన్లీ 549 రూపాయలండి.
ఓకే
రీసేలర్స్ కి మాత్రం ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం. ఇట్లా బల్క్ మొత్తం తీసుకోవాలి అన్న రూల్ ఏం లేదు మేడం. మళ్ళీ బడ్జెట్ ఇంత బడ్జెట్ లో కొనాలని కూడా ఏం లేదు. రీసేలర్స్ కి వాళ్ళ బడ్జెట్ ని బట్టి వాళ్ళకి ఎంత ఐటమ్ కావాలంటే అంత ఐటమ్ అనేది ఇస్తాము. ఈ సెట్ లో కూడా వచ్చేసి మనకి మొత్తం 14 కలర్స్ దాకా వచ్చినాయి మేడం. సెట్ మొత్తం తీసుకోపోయినా ఒక సెట్ లో సగం ఒక 7 శారీస్ తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా wholesale price madam.
Okay, collection అయితే చాలా చాలా బాగున్నాయండి. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ గా కూడా చెప్పుకోవచ్చు, సూపర్ ఉంది, క్వాలిటీ చాలా బాగుందండి. ఇవే సారీస్ మార్కెట్ లో 700 750 వరకు ఉన్నాయి. మనకు ఓన్లీ 549 రూపీస్కి అవైలబుల్ ఉన్నాయి. That single అయినా సరే మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మల్మల్ కాటన్ మేడం. మల్మల్ కాటన్ లోనే మనకి ఫుల్ కలంకారీ డిజైన్ అనేది వస్తుందండి.
ఓకే,
మనకి ఏంటంటే మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి ఇలా పికాక్ డిజైన్ అనేది వస్తుంది. మనకి బార్డర్ లో కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో కలంకారీ డిజైన్ అనేది వస్తుంది మేడం. ఇవి కూడా ఏంటంటే మనకి మల్మల్ కాటన్ లోనే హెవీ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. ఈ శారీస్ కూడా మనకి పళ్ళు బ్లౌజ్ అనేది ఫుల్ కాంట్రాస్ట్ లో అనేది వస్తుంది మేడం. మనకి బార్డర్ ఏ కలర్ లో అయితే ఉందో అదే కలర్ లో అనేది వస్తుంది. మనకి మల్మల్ కాటన్ అంటేనే బయట మార్కెట్ అంతా కూడా చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఈ మల్మల్ కాటన్ ఈ కలంకారీ డిజైన్ కూడా వచ్చేసి 549 రూపాయలండి.
549.
అవునండి,
డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. బ్లౌజ్ ఇప్పుడు కాంట్రాస్ట్ వస్తుందండి, దీనికి సెల్ఫ్ ఇస్తారా?
కాంట్రాస్టే వస్తుంది మేడం. మనకి సేమ్ ఏంటంటే బార్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ లో అనేది మనకి వస్తుంది మేడం.
బోర్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లోనే వస్తుంది.
మీరు ఒక్కసారి చూడొచ్చండి, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే, పళ్ళు కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు.
మనకి పళ్ళు కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ గా ఇలా వస్తుంది.
Okay okay ఓకే.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మల్మల్ కాటన్ నేనండి. మల్మల్ కాటన్ లోనే మనకి చాలా డిఫరెంట్ డిజైన్. దీనికి బార్డర్ అనేది కూడా చాలా పెద్ద బార్డర్ వస్తుంది. మనకి ఆ బార్డర్ కూడా డబల్ బార్డర్ అనేది వస్తుంది మేడం. పట్టు జరీ వస్తుంది, ప్లస్ ఏంటంటే మనకి కలంకారీ డిజైన్ తో శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అలా డబల్ బార్డర్ వస్తుంది. అది కూడా పెద్ద బార్డర్ అండి. మనకి దీని కలర్స్ చూసుకుంటే మొత్తం 5 కలర్స్ అండి. 5 కలర్స్ కూడా కొంచెం లైట్ కలర్ చార్ట్ అనేది వస్తుంది. మనకి బార్డర్ కూడా చూసుకుంటే రెండు వైపులా ఇలాగా ఎలిఫెంటా డిజైన్ తో అనేది వస్తుందండి.
ఓకే, ఎలిఫెంట్ డిజైన్ వస్తుందండి. ఎలిఫెంట్ వచ్చి విస్కోస్ జరీ, జరీ కూడా చాలా సాఫ్ట్ ఉంది. మీకు ముడుచుకుంటుంది, జరీ వస్తే కాటన్ ముడుచుకుంటుంది అనుకుంటారు, అలా ఏమి ఉండదండి. అండ్ కలంకారీ డిజైన్ కూడా చూడండి, 2 ప్యాటర్న్స్ లో ఇచ్చారు. దీనికి కాంట్రాస్ట్ వస్తుందండి బ్లౌజ్.
దీనికి కూడా మనకి బార్డర్ లో ఏ కలర్ అయితే వస్తుందో అలా కాంట్రాస్ట్ కలర్ లోనే అనేది వస్తుంది మేడం.
Okay, blouse.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. Blouse కూడా కలంకారీ డిజైన్ వస్తుంది.
Okay
మనకి హ్యాండ్స్ కి వచ్చేసి పట్టు బార్డర్ అనేది వస్తుంది మేడం. పళ్ళు కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలా హెవీ డిజైన్ అనేది వస్తుందండి.
ఓకే, ఇవి ప్రైస్ అండి
మనకి ఇది ప్రైస్ వచ్చేసి 599 రూపాయలు మేడం.
599.
అవునండి.
ఓకే, చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే. అండ్ కలర్స్ కూడా చూడొచ్చు, రీసెలర్స్ కి ఏది కూడా ఆగదనమాట, అన్ని కూడా మెయిన్ మెయిన్ కలర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మల్మల్ కాటన్ మేడం. మల్మల్ కాటన్ లోనే మనకి ఇది కూడా ఫుల్ కలంకారీ డిజైన్ వస్తుంది.
ఓకే
మనకి బార్డర్ అనేది కూడా ఏంటంటే షిబోరి డిజైన్ తో అనేది బార్డర్ వస్తుంది డబుల్ కలర్ తో. మనకి మొత్తం కూడా ఏంటంటే ఇలాగ పికాక్ డిజైన్, ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి 5 కలర్ చార్ట్, 5 కలర్స్ కూడా ఏంటంటే లైట్ కలర్ చార్ట్ వస్తుంది. దీనికి ఏంటంటే మనకి బ్లౌజ్ పళ్ళు అనేది చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం. మనకి ఏంటంటే బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ లో ఎలా అయితే షిబోరి వస్తుందో అలాగే ఇలా షిబోరి డిజైన్ అనేది వస్తుందండి.
ఓకే
మనకి పళ్ళు కూడా వచ్చేసి మనకి వైట్ బేస్ చేసుకొని ఇలాగా తోలుబొమ్మల డిజైన్ తో అనేది మనకి పళ్ళు వస్తుంది మేడం.
ఓకే,
అది కూడా చాలా పెద్ద పళ్ళు అనేది వస్తుంది. మనకి కాటన్ శారీస్ అంటేనే కొంచెం అందరూ భయపడే విషయం ఏంటంటే ఆ గంజి పెట్టాలి, ఐరన్ చేయించాలి, మెయింటెనెన్స్ ఉంటుంది అనుకుంటారు. కానీ ఈ మల్మల్ కాటన్ ఏంటంటే అసలు మెయింటెనెన్స్ అనేది చాలా ఫ్రీగా ఉంటుంది మేడం. గంజి అవసరం ఉండదు, ఇస్త్రీ అవసరం ఉండదు. ప్లస్ ఏంటంటే మనకి శారీస్ కూడా షింక్ అవడం కానీ కలర్స్ పోవడం కానీ అలా ఏముండదండి. మనం కొన్నప్పుడు ఎలా అయితే ఉందో శారీ ఒక 5-6 వాషుల తర్వాత అయినా కానీ సేమ్ ఇలాగే వస్తుంది మేడం. మల్మల్ కాటన్ అంటే అంత హెవీ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ ఏనండి, 549 రూపాయలు మేడం.
549. ఓకే, చూస్తున్నారు కదండి, ఇదైతే మనకి లైట్ కలర్ కాంబినేషన్ వచ్చింది, పేస్టల్ మ్యాచింగ్స్ అండి. అండ్ కలెక్షన్ చూసారు కదండి, కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి. సింగిల్ శారీ కూడా మీరు హోల్సేల్ ప్రైస్కి పర్చేస్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.